Kothari commission సిఫారసులు ఈ రంగానికి చెందినవి. కొఠారి కమిషన్ సిఫారసులు ఈ రంగానికి చెందినవి. రైట్ ఆన్సర్ విద్య. ఓకే, విద్య. కొఠారి కమిషన్ సిఫారసులు ఏ రంగానికి చెందిందంటే విద్యకు సంబంధించింది. నెక్స్ట్ సిక్స్ వన్ జీరో ఆరు వందల పది జీవోపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన కమిటీ. ఆరు వందల పది జీవోపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించిన కమిటీ ఏంటి? Right answer second option Githlani committee. Githlani committee. Next ప్రభుత్వ మహిళా బ్యాంక్ ఏర్పాటుకు కేంద్రం నియమించిన కమిటీ. ప్రభుత్వం మహిళా బ్యాంక్ ఏర్పాటుకు కేంద్రం నియమించిన committee. Right answer second option right answer M B N Rao committee. M B N Rao committee. Next కేంద్రం ఏర్పాటు చేసిన శివరామకృష్ణన్ కమిటీ ముఖ్య ఉద్దేశం. కేంద్రం ఏర్పాటు చేసిన శివరామకృష్ణన్ కమిటీ ముఖ్య ఉద్దేశం. రైట్ ఆన్సర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని. ఓకేనా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని శివరామకృష్ణన్ కమిటీ. ఓకే, కేంద్రం ఏర్పాటు చేసింది. Third option right answer. Next B S N L పనితీరు నష్టాలపై కేంద్ర ప్రభుత్వం నియమించిన committee. Right answer Shyam Pitroda commission. Shyam Pitroda commission. B S N L పనితీరు నష్టాలపై కేంద్ర ప్రభుత్వం నియమించిన committee Shyam Pitroda commission. Fourth option right answer. Next విద్యార్థులు పుస్తకాల బరువుపై సిఫారసులు చేసిన కమిటీ. విద్యార్థులు పుస్తకాల బరువుపై సిఫారసులు చేసిన కమిటీ. రైట్ ఆన్సర్ ఏంటి? Third option Radhakrishnan committee. Radhakrishnan committee. విద్యార్థులు పుస్తకాల బరువుపై సిఫారసులు చేసిన కమిటీ రాధాకృష్ణన్ కమిటీ. గుర్తుపెట్టుకోండి, సర్వేపల్లి రాధాకృష్ణన్ అని గుర్తుపెట్టుకోండి. విద్యార్థులు పుస్తకాల బరువుపై సిఫారసులు చేసిన కమిటీ రాధాకృష్ణన్ కమిటీ. నెక్స్ట్ నిర్భయ చట్టం వీరి సిఫారసుల మేరకు ఏర్పాటు చేయబడింది. నిర్భయ చట్టం వీరి సిఫారసుల మేరకు చేయబడింది. అదే committee? Right answer fourth option Parthasarathi Shome committee. Parthasarathi Shome committee. Next Rajiv Gandhi హత్యపై విచారణ చేసిన కమిటీ. రాజీవ్ గాంధీ హత్యపై విచారణ చేసిన committee. Right answer Jain commission. ఓకేనా, జైన్ కమిషన్. రాజీవ్ గాంధీ హత్యపై విచారణ చేయడానికి ఏర్పాటు చేసిన committee Jain commission. Next G two G spectrum కుంభకోణంపై విచారణ చేసిన జాయింట్ పార్లమెంట్ కమిటీకి అధ్యక్షత వహించిన వారు ఎవరు? Right answer P C Chacko. Okay, P C Chacko second option right answer. Next ఢిల్లీలో జరిగిన కామన్వెల్త్ క్రీడల అవినీతిపై దర్యాప్తు చేసిన కమిటీ. ఢిల్లీలో జరిగిన కామన్వెల్త్ క్రీడల అవినీతిపై దర్యాప్తు చేసిన కమిటీ ఏంటి? Right answer first option right answer V K Shunglu committee. V K Shunglu committee.
నెక్స్ట్, ఈ గవర్నర్ జనరల్ కాలాన్ని కమిషన్ల కాలంగా పిలుస్తారు. ఈ గవర్నర్ జనరల్ కాలాన్ని కమిషన్ల కాలంగా పిలుస్తారు. రైట్ ఆన్సర్ ఏంటి? Third option Lytton. Okay, Lytton, third option right answer. Next, Simon commission నియమించబడిన సంవత్సరం. సైమన్ కమిషన్ నియమించబడిన సంవత్సరం. Right answer first option nineteen twenty seven. Next, Netaji Subhash Chandrabose అదృశ్యంపై విచారణకు నియమించిన committee. Right answer M K Mukherjee commission. M K Mukherjee commission. Next, పేదరికపు రేఖ నిర్ధారణకు ఇటీవల నియమించబడిన కమిటీ. పేదరికపు రేఖ నిర్ధారణకు ఇటీవల నియమించబడిన కమిటీ ఏంటంటే right answer P Rangarajan committee. Sorry C Rangarajan committee. C Rangarajan committee పేదరికపు రేఖ నిర్ధారణకు నియమించబడిన కమిటీ. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ కులాల వర్గీకరణ అధ్యయనం కొరకు కేంద్రం నియమించబడిన కమిటీ. ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ కులాల వర్గీకరణ అధ్యయనం చేయడానికి కేంద్రం ఏర్పాటు చేసిన కమిటీ ఏంటి? ఉషా మెహ్రా కమిటీ. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఇటీవల రీసెంట్గా దీని మీదే చర్చ జరుగుతుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఉషా మెహ్రా కమిటీ కేంద్ర ప్రభుత్వం నియమించిన కమిటీ అది. నెక్స్ట్, మండల వ్యవస్థను సిఫారసు చేసిన కమిటీ. మండల వ్యవస్థను సిఫారసు చేసిన committee Ashok Mehta committee. Second option right answer, మండల వ్యవస్థను. నెక్స్ట్, రెండు వేల ఎనిమిదిలో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ కమిటీకి నేతృత్వం వహించినది. రెండు వేల ఎనిమిదిలో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ కమిటీకి నేతృత్వం వహించిన వారు ఎవరు? రైట్ ఆన్సర్ ఏంటంటే second option right answer, Kuldeep Singh. Kuldeep Singh. Next, ఎన్నికల సంస్కరణలపై సిఫారసులు చేసిన కమిషన్. ఎన్నికల సంస్కరణలపై సిఫారసులు చేసిన commission. Right answer first option right answer, first option Dinesh Goswami commission. Next, non banking finance కంపెనీలపై సిఫారసులు చేసిన కమిషన్. నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీలపై సిఫారసులు చేసిన commission. Right answer Usha Thorat commission. Usha Thorat commission. Last one, Bharat Ratna Padma అవార్డుల కమిటీకి చైర్మన్. భారతరత్న పద్మ అవార్డుల కమిటీకి చైర్మన్. రైట్ ఆన్సర్ గెస్ చేయండి, ఉపరాష్ట్రపతి. Fourth option right answer. Bharat Ratna Padma అవార్డుల కమిటీకి చైర్మన్ ఉపరాష్ట్రపతి.